Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. రేపైతే మనకైతే aasara pension అంటే చేయూత పింఛన్ కింద పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తాం, అలాగే కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచింది. ఏ జిల్లాకు బ్యాంకులో జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే మనకైతే ఈ పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే శుభాకాంక్షలు చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు అయితే తీసేసి మొత్తం అయితే నివేదిక అయితే పూర్తి చేశారు. ఆ నివేదిక కూడా సీఎంకి అయితే సమర్పించారు. కానీ మొత్తానికి అయితే సీఎం అయితే పరిశీలించి మనకైతే డబ్బు అయితే విడుదల చేయబోతున్నారు రేపైతే. మొత్తానికి అయితే శుభాకాంక్షలు చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే రేపటి నుంచి మనకైతే పింఛన్ అయితే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. అలానే మనకైతే ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఇంకా ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి ఇంకా ప్రతి నెల మనకైతే ఈ విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఈ నెల నుంచి ఇది స్టార్ట్ చేయబోతున్నారు, సెప్టెంబర్ నెల నుంచి. ఇంకా ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. అలానే మరో శుభవార్త ఏంటంటే ఈ పింఛన్ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాబట్టి ఆ పింఛన్ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రానికి వెళ్తారు కాబట్టి ఈ పింఛన్ కోసం ప్రతి నెల సొంత ఊరికి రావాలంటే కష్టం కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇది ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watch guys, thank you.